సికింద్రాబాద్లో ఓ వ్యక్తి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. భార్యపై కోపంతో భర్త ఆత్మహత్యాయత్నానికి దిగాడు. పాట్నీలోని కామాక్షి సిల్క్స్ షాప్లోనే ఘటన చోటు చేసుకుంది. ఇక షాప్లో భార్య పనిచేస్తుండగా అక్కడే అతను గొడవకు దిగాడు. వెంటనే తనకు తాను నిప్పు పెట్టుకున్నాడు. ఘటనతో వినియోగదారులు పరుగులు తీశారు.
కుటుంబ సమస్యలు ఏమున్నాయో తెలియదు, కానీ వాళ్ళు చిన్న గొడవ పడ్డారని చెప్పి వాళ్ళు ఇప్పుడు సాయంత్రం 8 గంటలకు ఆయన భర్త ఈ శ్రవణ్ కుమార్ అని 37 ఇయర్స్ ఉంటాడు. ఆయన వచ్చి తన ఇంట తీసుకొచ్చిన పెట్రోల్ తన పైన పోసుకొని నిప్పంటించుకున్నాడని, లైటర్ తీసుకున్నాడు, కాల్చుకున్నాడని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చినాము. ఇప్పుడు లోన వాళ్ళకి ఇమీడియట్లీ ఆయనకు హాస్పిటల్ షిఫ్ట్ చేసినాము. డీటెయిల్స్ ఏం తెలియదు, వాళ్ళ భార్యతో మాట్లాడారు కాకపోతే వాళ్ళ కుటుంబ సమస్యలు ఏమున్నాయో తెలియదు, కానీ వాళ్ళు చిన్న గొడవ పడ్డారని చెప్పి వాళ్ళు ఇప్పుడు సాయంత్రం 8 గంటలకు ఆయన భర్త ఈ శ్రవణ్ కుమార్ అని 37 ఇయర్స్ ఉంటాడు. ఆయన వచ్చి తన ఇంట తీసుకొచ్చిన పెట్రోల్ తన పైన పోసుకొని నిప్పంటించుకున్నాడని, లైటర్ తీసుకున్నాడు, కాల్చుకున్నాడని మనకి ఇన్ఫర్మేషన్ వచ్చినాము. ఇప్పుడు లోన వాళ్ళకి ఇమీడియట్లీ ఆయనకు హాస్పిటల్ షిఫ్ట్ చేసినాము. డీటెయిల్స్ ఏం తెలియదు.